హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజమండ్రి Av Apparao Roadలోని స్పిరిట్స్కి ఆపోజిట్లో ఉన్న మహాలక్ష్మి టెంపుల్ రోడ్కి దగ్గరలో ఉన్నాం అనమాట. సో ఈ స్ట్రీట్కి దగ్గరలోనే మనకి ఒక ల్యాండ్ వచ్చిందనమాట, వాకబుల్ డిస్టెన్స్ అనమాట ఏవి అప్పారావు రోడ్కి. సో ఈ ల్యాండ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లో ఉందండి. దీనికి విఎల్టీ కట్టేశారు. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. యాక్చువల్గా ఇక్కడ MARKET VALUE వచ్చేసరికి పర్ స్క్వేర్ యార్డ్ డెబ్బై ఐదు వేలు దాకా నడుస్తుంది. సో మన ప్రైస్ వచ్చేసరికి అరవై ఐదు వేలు చెప్తున్నామండి దీని price per square yard. And next ఏంటంటే దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీరు కావాల్సిన బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. అండ్ మనకి రాజమండ్రి సిటీలోని ప్రైమ్ లొకేషన్ లో ఉంది కాబట్టి, ఇలా విఎల్టీ అది కట్టేసి ఉంది కాబట్టి, మీరు ఎవరైనా నార్త్ ఫేసింగ్ లో ఇలా ల్యాండ్ ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే ఇది మీకు సూటబుల్ అయితే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఇదైతే మాత్రం ప్రైమ్ లొకేషన్ లో ఉంది. దీంట్లో మంచి ఇండివిజువల్ హౌస్ కట్టుకోవచ్చు. దీని మెజర్మెంట్స్ వచ్చేసరికి నలభై ఇంటూ యాభై రెండు అనమాట. టోటల్ గా రెండు వందల ముప్పై రెండు చదరపు గజాలు. సో నచ్చితే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. సో ఇలా ఉంటుందన్నమాట ల్యాండ్ అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.